Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాము. ప్రభుని గృహమున కలహము లేదు, ప్రభుని గృహమున కలహము లేదు, ఈర్ష కపట భేదము లేదు, ఈర్ష కపట భేదము లేదు. శాంతి ఆనందము నిజ ప్రేమయుందును, శాంతి ఆనందము నిజ ప్రేమయుందును, నేర్పుతో నడుపును మన ప్రభువే, నేర్పుతో నడుపును మన ప్రభువే. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దానియందు. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దానియందు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తుడైన పౌలు తెస్సలోనికకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు పౌలు గారు తెస్సలోనికల సంఘానికి రెండవ మారు రాసిన పత్రికలో చెప్పినవి. పౌలుకు సేవలో తోడుగా ఈ పత్రిక రాసేటప్పుడు సిల్వాను మరియు తిమోతులు కూడా ఉండి సహకరించారు. సంఘం అనగా ఆత్మీయ విశ్వాసుల సమూహం. సంఘంలో భిన్న మనస్తత్వాలు కలిగిన వారుంటారు, రకరకాల అభిప్రాయం కలిగినటువంటి వారు ఉంటారు. అయితే సంఘంలో ఇటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు అస్థిరత్వం ఏర్పడుతుంది. అప్పుడు సంఘంలో గడబిడ, గలిబిలి అలుముకుంటుంది. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో సంఘంలో ఉన్నటువంటి అస్థిరత్వాన్ని మనం స్థిరత్వంలోకి తీసుకుని రావాలంటే దేవుని వైపు చూడాలి. ఈనాడు ఎన్నో సంఘాలలో ఇలాంటి పరిస్థితులే నెలకొని ఉన్నాయి. మనం చూస్తున్నాం, గొప్ప గొప్ప పెద్ద పెద్ద పేరుగాంచిన సంఘాలలో క్రీస్తుని సెంటరైడ్గా చేసుకొని సేవ చేసే బదులు వ్యక్తులను సెంటర్గా చేసుకొని సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టే సంఘాలలో చాలా అసమానతలు నెలకొని అన్యుల మధ్య అవమానం పాలు కాబడుతున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎప్పుడైతే ఆత్మీయత కొరవడుతుందో, సంఘంలో అభివృద్ధిని చూసి మరి భౌతికపరమైనటువంటి అభిలాషలు కలిగినటువంటి వారు సంఘంలో ఉంటారు. డబ్బు వైపు కొంతమందికి మనసు ఉంటుంది, అధికారం వైపు కొంతమందికి మనసు ఉంటుంది. ఇలాంటి మనస్తత్వాలు కలిగిన వారు సంఘాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటప్పుడే సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా కొంత అస్తిత్వానికి, కొంత ఇబ్బందులకు త్రొట్టిల్లేటువంటి పరిస్థితిలోనికి రాబడతారు. అలాంటప్పుడే ఈ వాక్యము పౌలు ద్వారా దేవుడు వ్రాయించాడు. కలవరపడకుడి, మీరు సంఘంలో వచ్చేటువంటి భయంకరమైన స్థితిగతులను చూసి, ఈ లోకం మిమ్మల్ని ఈసడించుకునేటువంటి పరిస్థితులను చూసి, అవమానాలను చూసి వెరవబడ వెరవకుడి, మీరు దేవుని నుంచి దూరం కాకుడి అని అపొస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి స్థిరపరచడానికి, బలపరచడానికి, ధైర్యపరచడానికి చెప్పినటువంటి మాటలు. ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుంచి కాపాడును అంటాడు. నిజమే, ఈనాడున్నటువంటి గొప్ప గొప్ప సంఘాల్లో అస్థిరత్వం నెలకొని ఉన్నది కదా. ఇప్పుడు టీవీలలో అదే వార్తలు, పేపర్లో అదే వార్తలు, ప్రింట్ మీడియాలో, మరి టీవీలలో ఎక్కడ చూసినా కూడా క్రైస్తవ సంఘాల మీద ఎన్నో కథనాలు, ఎన్నో కొట్లాటలు, ఎన్నో భయంకరమైనటువంటి కేసులు చూస్తూ ఉన్నాం. ఇది తగదు కదా. లోకానికి వేరే మనం జీవించేటువంటి క్రైస్తవులు లోకంలో కలిసిపోయి లోకం సహాయం తీసుకొని కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేటువంటి దుష్ట క్రమం సంఘాల్లో ఎక్కడిది ఇది? కాబట్టి ఆనాడు కూడా ఉన్నటువంటి సంఘాల్లో ఇలాంటి అస్థిరత్వం చూసి పౌలు గారు వారిని సరిచేయడానికి ఈ మాటలు చెప్పి ఉంటాడు. ఈనాడు మనం కూడా ఈ మాటల్ని తీసుకొని సంఘంలో మనం సాగిపోవడానికి, సైతాను పెట్టేటువంటి చిక్కుల నుంచి తప్పించుకోవడానికి, క్రీస్తు వైపు చూడడానికి, క్రీస్తే మన నాయకుడు, క్రీస్తే మన అధికా అధికారి, క్రీస్తే మనల్ని నడిపించేటువంటి వాడని గుర్తెరిగి ఆయన వైపు చూడాలి. అందుకే ఏ గుంపులో మనం ఉండకుండా దేవుని గుంపులో ఉండేటువంటి బిడలంగా ఈ లోకంలో సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. భౌతికపరమైన గొప్ప గొప్ప మందిరాలు, కోట్ల విలువైనటువంటి ఆస్తులు మనకు అవసరం లేదు. ఇవన్నీ మన వెంట రావు. కేవలం నీ ఆత్మీయ స్థితి దేవుని దగ్గరికి తీసుకొని వెళ్తుంది. వారిని చూసి మనం వెరవద్దు, వారిని చూసి మనం కలవరపడవద్దు. దేవుని వైపు చూద్దాం, దేవునితో మనం మమేకమైదాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఆయన నామం పేట ప్రార్థిస్తారు అక్కడ ఉంటానన్న దేవుడు. దేవుని వైపు చూసేటువంటి ముగ్గురు బిడ్డలైన కొద్ది గుంపైన దేవుడు పరలోకానికి తీసుకొని వెళ్తాడు. కాబట్టి అట్టి గుంపులో మనం ఉందాం. మనం కూడా మన యొక్క మనస్సుని కలవరపడకుండా స్థిరత్వం కలిగి సంఘంలో సాగిపోవడానికి మనం ప్రభు వైపు చూద్దాం. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీరు మాకు ఇచ్చినటువంటి లేఖనాల ఆధారాన్ని బట్టి తండ్రి, లేఖనాల ద్వారా మాకు ఇచ్చినటువంటి ఓదార్పును బట్టి, ధైర్యాన్ని బట్టి వందనాలు. సంఘాలు చూసినప్పుడు ఎంతో భయం వేస్తుంది, ఎంతో కలవరం. గొప్ప గొప్ప పేరుగాంచిన సంఘాలలో ఉన్నటువంటి తండ్రి మరి సమస్యలను చూస్తే సైతాను నవ్వుకుంటున్నాడు, లోకము నాయన ఈసడించుకుంటుంది, అన్యుల మధ్య నీ నామము అవమాన పాలవుతుంది. అట్లా ఉండకుండా ప్రభు నీ వైపే మేము ఉండి, ప్రభు నీ వై నీ వెంటే మేము నడుస్తూ నీ కొరకు ఈ లోకంలో జీవిస్తూ సాగిపోవడానికి మా అందరికీ కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.